ఈ మధ్య ఆయన అంటే బుర్రలేని గొర్రెలట.
అరగుండు స్వామి, ఆయన పేరు మర్చిపోయాను నేను.
అరగుండు స్వామి, <laughs> బిచ్చికి బాబు రాధా మనోహర్ దాస్.
రాధా దాస్, రాధా మనోహర్. రాధకు మనోహరుడు ఎవరంటే శ్రీకృష్ణుడు. రాధమ్మకు మన మనోహరుడు, ఆమె మనోహరుడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడికి దాసుడు అనమాట. ఆ పేరు పెట్టుకున్నాడు ఆయన. యాక్చువల్గా హరే కృష్ణ హరే రామ మూమెంట్లోనే, హరే కృష్ణ మూమెంట్లోనే ఉండేవాడు. ఆయన అంటున్నాడు గొర్రెలు గొర్రెలు అనేది ఎక్కువ మనని ఆ ఎగతాళి చేస్తుంటారు. ఎగతాళి చేసి ఈ మధ్య ఒకసారి మాట మీరు అన్నమాట అనేసాడు, గొర్రెలు అంటే అదే గొర్రెలు అంటే బుర్ర తక్కువ వాళ్ళు, బుర్ర లేని వాళ్ళు అనేసాడు. అంటే క్రైస్తవులమైన మనము బుర్ర లేని వాళ్ళు అన్నమాట. ఎందుకు? శంఖచక్ర గదాయుధాలు లేనటువంటి దారుణమైన హింసలు పొంది దిక్కులేని చావు చచ్చిన యేసును మనం దేవుడని నమ్ముతున్నాము. రెండు వేల ఏళ్ళ కిందటి దేవుడిని నమ్ముతున్నాం. కోట్ల ఏళ్ల చరిత్రను మనం వదిలేసి ఆలోచన లేకుండా ఉన్నాం కనుక మనమందరము జ్ఞానము లేని వెర్రి గొర్రెలము అనేది ఆ రాధా మనోహర్ దాస్ యొక్క వ్యాఖ్యానం. సరే, నేను అడుగుతున్నాను, అతనికి చిత్తశుద్ధి ఉంటే చెప్పాలి. యేసు ప్రభువు వారు దేవుడని నమ్మినందుకు మేము గొర్రెలం అంటున్నావు, నాకేమి అవమానం కాదు. యేసు ప్రభువే చెప్పాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని. గొర్రెలు ఎందుకు అంటే ఎవరికి హాని చేయవు, అవి సాత్వికమైన జంతువులు, అవి బలికి పనికి వచ్చే పరిశుద్ధమైన జంతువులు. మరి వేదములలో కూడా విరాట్ పురుషుణ్ణి గూర్చి, ఆది సంభూతుని గూర్చి రాయబడింది. నేను హైందవ క్రైస్తవ బుక్కులు చెప్పాను. గొర్రెగారు మీరు ఆది సంభూతులు. ఇదిగో ఈ ఈ పుస్తకము ధైర్యము ఎవడైనా దీన్ని చదివి చెప్పండి. గొర్రెగారు మీరు ఆది సంభూతులు అని చెప్పబడింది. ఆది సంభూతుణ్ణి గొర్రె అని ఎందుకన్నాడు అనేది పెద్ద ప్రశ్న. గొర్రెగారు మీరు ఆది సంభూతులు అంటే మరి ఆయన కూడా ఎర్రిమొఖమనేనా? విరాట్ పురుషుడు ఆది సంభూతుడు కూడా ఎర్రిమొఖమనేనా? బుర్ర తక్కువడనే కాదు,
లేదు, అవకాశం లేదు. అసలు ఉన్న ఉన్నదంతా ఆయన దగ్గర ఉంది.
ఆయన దగ్గర ఉంది జ్ఞానం.
<laughs> ఆయననే జ్ఞానం.
అందుచేత ఆది సంభూతుడు, ఏకేశ్వరుడు, విరాట్ పురుషుడు, నాద శరీరుడు, ఆది సంభూతుడు, ఓంకార స్వరూపుడు, ఆయనను గొర్రె అని వేదమే పిలిచినప్పుడు
డెబ్బై ఒకటో పేజ్.
ఆ గొర్రెలను బుర్ర తక్కువోళ్ళు అని అనడానికి వీడి ఎంత బుద్ధి తక్కువడు వీడసలు. కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహిత రెండవ కాండము నాలుగవ ప్రపాఠకం ఎనిమిదవ అనువాకం చూడండి. వేద ఋషివరేణ్యుడు ఒక మహావిచిత్రమైన స్తుతి వాక్యం పలుకుతున్నాడు. గొర్రెగారు మీరు మొదట పుట్టినవారు అట. ఆ మాటకు అర్థమేమిటి? గొర్రెగారు మీరు మొదట పుట్టినవారు, మీరే ఆది సంభూతులు. తొంభై నాలుగవ రెఫరెన్స్, కృష్ణ యజుర్వేద సంహిత రెండవ కాండం నాలుగవ ప్రపాఠకం ఎనిమిదవ అనువాక. అక్కడ చెప్తున్నాడు, గొర్రెగారు మీరు మొదట పుట్టినవారు.
ఉమ్,
మరి vedas బ్రహ్మ ముఖోద్దిష్టములు అంటారు.
ఉమ్,
బ్రహ్మదేవుడు ముఖంలోంచి ఒక తెలివి తక్కువ మాట ఎలా పుడుతుంది?
ఉమ్,
వేదములే మన విజ్ఞాన భాండారం, విజ్ఞాన సర్వస్వం అయినప్పుడు ఆ వేదాల్లో సైన్స్ అంతా ఉంది, ఆధ్యాత్మికత అంతా ఉందని చెప్పుకుంటున్నారు.
ఉమ్,
వేదములో ఉన్నటువంటి ఈ మాటను ఎందుకు మీరు పట్టించుకోరు? గొర్రెగారు మీరు ఆది సంభూతులని ఆ వేద ఋషి ఎందుకన్నాడు?
ఉమ్,
మరి దానికి సైమల్టేనియస్గా బైబిల్లో యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటే యేసు జ్ఞానం లేనోడా?
ఉమ్,
ఆయన సర్వజ్ఞానమునకు ఆధారుడు, అనంత జ్ఞాన స్వరూపుడు.
ఉమ్, సార్.
ఇక్కడ ఇక్కడ ఈ గొర్రె యజ్ఞ పశువైన గొర్రె, కృష్ణ యజుర్వేదయ్య తైత్తిరీయ సంహితలో యజ్ఞ పశువైన గొర్రె.
ఉమ్, ఉమ్,
బైబిల్లో కూడా యోహాను ఒకటి ఇరవై తొమ్మిదిలోని యేసు అనే గొర్రె పిల్ల ఆయన వధింపబడిన గొర్రె పిల్ల.
ఉమ్,
కనుక ఆది సంభూతుని పేరు, ఆది యందున్న ఓంకారము నాద బ్రహ్మము, ఆయనే గొర్రె పిల్లగా బలి అయినాడు.
ఉమ్,
అంటే బుర్ర లేనోడని కాదు, ఇట్లాంటి బుర్ర లేని వాళ్ళందరూ నరకానికి వెళ్లకుండా వచ్చి ఆయన అనంత జ్ఞాన స్వరూపుడు యజ్ఞ పశువు అయినాడు.
ఉమ్,
ఆయన ఆది సంభూతుడు, యజ్ఞమవుతున్నాడు. కానీ నిన్నటివాడు కాదు, ఆయన ఆది సంభూతుడు అని ఋషి చెబుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆలోచన లేదు. ఇప్పుడు ఈ మాత్రం ఆలోచన లేనోడు వాడా గొర్రె మనమా? బుర్ర లేని గొర్రెలు మనమా?
ఉమ్, ఉమ్. అసలు కాదు మనం.
వాడే అసలు బుర్రకాయ లేని గొర్రెవాడు.
ఉమ్,
వేదం ముఖం చూడలేదు. మరి నేనేమో వేదం డెబ్బై రెండు సార్లు చదివి అందులో యేసుక్రీస్తుని చూపెడుతున్నాను.
ఉమ్, ఉమ్,
సిగ్గులేదా? క్రైస్తవులు అంటే బుర్ర లేనోళ్ళ? అవును అవును సార్, మరి క్రైస్తవులు అంటే బుర్ర లేనోళ్ళు అంటున్నావు.
ఉమ్,
నీకు ఇంత లోతు తెలియదు.
ఉమ్,
వేదాలలో ఉన్నటువంటి ఆది సంభూతుణ్ణి నీవు ఎరగవు.
ఉమ్,
ఆ విషయం పక్కన పెడదాం. మరి ఈ భూమి నాలుగు ఏనుగుల మీద మోయబడుచున్నది, ఆ నాలుగు ఏనుగులేమో పెద్ద తాంబేలు మీద నిలబడిందని చెప్పినప్పుడు మీరు బుర్రలేని గొర్రెలు కాదా? నేను ముక్కుసూటిగా ప్రశ్నిస్తున్నాను. సూర్యుడు ఏడు గుర్రాలు పూంచిన రథము మీద ప్రయాణం చేస్తున్నాడు ఆకాశంలో, అటు నుంచి ఇటు అనూరుడు రథం తోలుతున్నాడు అని కథలు రాసుకున్నప్పుడు, తర్వాత దూరదర్శన యంత్రాన్ని కనిపెట్టినాక ఆకాశంలో సూర్యుడిని లాగేటటువంటి రథము లేదు, రథాన్ని లాగేటటువంటి గొర్రె లేదు, బర్రె లేదు, గుర్ర లేదు, గాడిద లేదు.
ఉమ్, ఉమ్,
అలాంటి గ్రంథాలు రాసుకున్న మీరందరూ జ్ఞానం లేని గొర్రెలు బర్రెలు కాదా మీరు?
ఉమ్,
మమ్మల్ని గొర్రెలు అంటారా? చంద్ర చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వాడు అని కథలు రాసుకున్నారు. ఇవాళ మనమే పోయి చంద్రమండలం మీద చంద్రయాన్ నౌకను మనం పంపించి మన చంద్రయాన్ నౌక వాలింది. చంద్రుడు ఎక్కడ నవ్వాడు రా, చంద్రుడు మూతి ఎక్కడా ముక్కెక్కడా అంటే సమాధానం ఒక్కడు చెప్పట్లేదు.
ఉమ్,
ఒక మట్టిగడ్డను పట్టుకొని నవ్వాడు, ఇకిలించాడు, సకిలించాడు, శాపం వచ్చిందని చెప్పి చెప్పిన మీరు గొర్రెలు కాదా? బుర్రలేని గొర్రెలు కాదా వాళ్ళు? మేము మొదటి నుంచి అది మనిషి కాదురా బాబు, వ్యక్తి కాదు చంద్రుడు. ఆకాశంలో దేవుడు మనకు వెలుగివ్వడానికి, రాత్రి యందు వెలుగివ్వడానికి దేవుడు పెట్టిన ఒక జ్యోతి అని మేము చెబుతున్నాం బైబిల్లో.
హ్మ్.
పగటి వేళ వెలుగివ్వడానికి దేవుడు పెట్టిన ఒక జ్యోతి సూర్యుడని చెబుతున్నాం. అంతేగాని అక్కడ గుర్రాలు గాడిదలు లాగుతున్నాయని మేము చెప్పలేదు బైబిల్లో. జ్ఞానం లేని గొర్రెలు మనమా వాళ్ళ?
వాళ్ళే ఆబ్వియస్‌లీ.
మరి అప్పుడు తెలియలేదు నీకు. యేసును నమ్మినందుకు మేము జ్ఞానం లేని గొర్రెలమా? యేసును నమ్మినందుకు మేము వేద విజ్ఞానము తెలిసినటువంటి వేద ప్రత్యక్షత కలిగిన మహాజ్ఞానులము క్రైస్తవులు. అది తెలుసుకోవాలి మీరు.
యెస్.
వేదములో చెప్పిన విరాట్ పురుషుణ్ణి మేము నమ్ముతుంటే బుర్రలేని గొర్రెలు అంటావు నువ్వు.
హ్మ్. హ్మ్.
నీకు అసలు బుర్ర లేదు, వేదము చదవలేదు, వేదములోని ఆ దేవుని యొక్క లక్షణాలు, వ్యక్తిత్వము, ఆయన చరిత్ర నువ్వేమి ఎరగవు.
హ్మ్.
ఎవడైతే వేదములోని విరాట్ పురుషుణ్ణి గుర్తుపట్టలేదో వాడు బుర్రలేని బర్రె.
<laughs>
మేము మహాజ్ఞానులం, క్రైస్తవులము మహాజ్ఞానులం.
ఆ! యెస్.
సకల మత గ్రంథాల సారమైన యేసును, నాద శరీరుణ్ణి, ఓంకార రూపుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మోక్ష మార్గంలోనే నడుస్తున్నటువంటి ధన్యజీవులం క్రైస్తవులు. గొర్రెలమని యేసయ్య అన్నాడు. అంటే పరిశుద్ధులము, నిష్కళంకులము, దేవునికి సమర్పణ చేయడానికి పనికొచ్చే పవిత్రమైనటువంటి ప్రాణులం. ఉపమాన రీతిగా గొర్రె అని పిలిస్తే అది మాకు ధన్యత. తెలివి తక్కువళ్ళమని కాదు, తెలివి తక్కువడు నువ్వు నువ్వు చంద్రుడు గురువు భార్యను లేపుకొని పోయాడని నమ్మిన నువ్వు, మేం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పటికైనా మీరు సత్యం తెలుసుకోవాలి. క్రైస్తవులను అవ అవహేళన చేస్తే దానికి మళ్ళీ మీకు దానికి ఒకటికి పది రెట్లు కౌంటర్ ఉంటుంది.
హ్మ్.
క్రైస్తవులను కించపరచొద్దు ఎప్పుడైనా. దయచేసి రాధా మనోహర్ దాస్ గారికి నేను చెప్తున్నా, చంద్రుడు నవ్వాడు, గురువు భార్యను లేపుకుపోయాడు, అదంతా సైన్సా?
హ్మ్.
అదంతా నీది జ్ఞానమా? మేము యేసుని నమ్మితేనేమో మేము వెర్రి గొర్రెలమా? వెర్రి గొర్రెలమైతే మరి ఆది సంభూతుడు యజ్ఞ పురుషుడు ఆయన గొర్రె అని కృష్ణయజుర్వేదం చెప్పినప్పుడు మరి ఆయన ఆయన రాసిన వేద ఋషి కూడా వెర్రోడేనా? వీడు అసలు వెర్రోడు.
హ్మ్.
కనుక భూషణ్ ఇప్పుడు ఏమండి అంటే ఏమండి అంటాం, ఏరా శుంఠా అని అని వాళ్ళు అంటున్నారు కనుక చెప్పరా వెధవ అనాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Give respect and take respect.
మీరు టీవీ ఫైవ్‌లో అడిగినటువంటి ప్రశ్నకు కూడా అక్కడున్న తొమ్మిది మంది కూడా జవాబు చెప్పలేకపోయారు.
చెప్పలేదు చెప్పలేదు
హ్మ్. నాకు ఈ ఈ కారణాలను బట్టి యేసు బొమ్మ కనబడుతున్నది. మరి ఈ ఈ కారణాలను బట్టి మరి ఎవరి బొమ్మ కనబడుతుందో చెప్పండి అంటే వాళ్ళు చెప్పనే లేదు.
చెప్పనే లేదు. ఇప్పుడు నేను చదివాను, ప్రజాపతి ఎవరు అంటే ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది విశేషణాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది హైందవ క్రైస్తవం బుక్లో డెబ్భైవ పేజీలో నేను రాశాను.
హ్మ్.
ఇది నేను రాసింది కాదు, దాశరథి రంగాచార్య గారు రాశారు.
సార్.
ప్రజాపతిరగ్ని ప్రజాపతిర్వై మనః ప్రజాపతిర్వై వాచస్పతి సంవత్సరో వై ప్రజాపతి యజ్ఞ ప్రజాపతి ప్రజాపతిర్వై సవితాః ప్రాణాహి ప్రజాపతి అన్నం వై ప్రజాపతి సతద్వై ప్రజాపతి ప్రజాపతిర్వై భూతాః ప్రజీ ప్రజాపతిర్బంధు ప్రజాపతిర్బంధు ప్రజాపతిర్వై హిరణ్యగర్భ ప్రజాపతిర్వై చంద్రమా ప్రజాపతిర్వై మహాన్ దేవ ప్రజాపతిర్వై మనుః ప్రజాపతిర్వై విశ్వకర్మ ప్రజాపతిర్వై సుపర్ణో గరుత్మాన్ ప్రజాపతిర్వై మూర్ధాః ప్రజాపతిర్వా ఓదనః ప్రజాపతి సర్వః సర్వమైన వాడు. బైబిల్లో ఉంది క్రీస్తే సర్వము అని. ప్రజాపతి రుద్గీత అధర్వా ప్రజాపతి సత్యం హి ప్రజాపతి. యేసుప్రభు చెప్పాడు నేనే సత్యమునని. ప్రాణాహి ప్రజాపతి అంటే నేనే జీవమునన్నాడు. అన్నమై ప్రజాపతి అంటే నేనే జీవాహారమునన్నాడు. పురుషోహి ప్రజాపతి, క్రీస్తే అసలైన పురుషుడు, ప్రకృతి అంతా కూడా స్త్రీతో సమానం. ఘృతంచ మధుచ ప్రజాపతి రాసీత్ ఆత్మాహ్యయం ప్రజాపతి. ఆ ఇలాగా ముప్పై ఎనిమిది అపరిమితో హి ప్రజాపతి. ఈ ముప్పై ఎనిమిది లక్షణాలు యేసులో నాకు కనపడ్డవి. ఈ ముప్పై ఎనిమిది లక్షణాలు కలిగిన భారతదేశపు దేవతలు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు చూపగలరా? యేసును వదిలేసి నేను ఆయన్నే వెంబడిస్తాను అని అడిగితే మేము అట్లా చూపలేమన్నారు. చూపలేమన్నారు. మరి చూపనప్పుడు యేసుని ఎందుకు నేను నమ్మకూడదు అంటే వాళ్ళు అన్నమాట ఏంటంటే, ఈ మతం ఆ మతం మీరు కలపకూడదు, అట్లా ఏ మతానికి ఆ మతం వేరు వేరు ఉండాలి అని చెప్పారు చిన్నజీయర్ స్వామి గారు. అప్పుడు నేను అన్నాను, ఏ మతానికి ఆ మతమే ఉండాలని మీరంటున్నారు, కానీ సర్వమత సారాంశం ఒకటే, ఓంకారమే క్రీస్తు ఆయనని స్వామి వివేకానందుల వారు చెప్పారు. మీరు వివా వివేకానందులతోనే విభేదిస్తున్నారు స్వామీజీ, స్వామి వివేకానందులతో మీరు విభేదిస్తున్నారు, కనుక నేను మీతో ఏకీభవించలేను, విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ అని నేను చెప్పాను. వాళ్ళకి సమాధానమే లేదు. ఇంత high level criticism, high level తర్కము క్రైస్తవుల్లో చాలా మందికి తెలియదు, హైందవుల్లో చాలా మందికి తెలియదు, కానీ చిన్నజీయర్ స్వామి గారికి తెలుసు. ఆయన వెళ్ళేటప్పుడు వాళ్ళ శిష్యులకు చెప్పి వెళ్ళాడు, ఆయన ఎవరో కానీ సామాన్యుడు కాదు, ఆయనతో మీరు పెట్టుకోకూడదు, చాలా జాగ్రత్తగా డీల్ చేయండి, ఆయన మామూలు మనిషి కాదని చెప్పి వెళ్ళాడు. అక్కడ మన వాళ్ళే ఉన్నారు. అలా జరిగింది కాబట్టి మళ్ళీ ఆ న్యాయమూర్తులు రమ్మన్నారు. రమ్మంటే మేము రామండి, అట్లాంటి చర్చలకు రామనేశారు వాళ్ళు జడ్జీలు.
విశేషజ్ఞులు రామనేశారు.
హ్మ్.
అందరూ కూడా ఇది చర్చ లాభం లేదు, చిన్నజీయర్ స్వామి గారే అన్నారట.
హ్మ్.
ఈ రకంగా ఆరు అన్నారట ఏంటి అన్నది రికార్డింగ్లో ఉంది ఇంటర్నెట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రకంగా చర్చ జరిగితే మేము రావడము మా సమయం వృధా, మేము రాము అని అనేశారు ఆయన.
హ్మ్.
కాబట్టి అంత హై లెవెల్ ఆర్గ్యుమెంట్ క్రిటిసిజం జరిగితే కొంతమంది నిరక్షర కుక్షులు,
హ్మ్.
జ్ఞానము లేదు, ఆధ్యాత్మిక విద్య తెలియదు, అలాంటి Ophir గారు ఓడిపోయారు ఓడిపోయారు అని ప్రచారం చేశారు.
హ్మ్.
ఏదిరా ఓడిపోవడం?
<chuckles> ఆ!
నేను అడిగిన ప్రశ్నకు వాళ్ళు సమాధానం చెప్పలేము అన్నప్పుడు ఓటమి వాళ్ళదా, ప్రశ్న అడిగిన నాదా?
హ్మ్. వాళ్ళదే జవాబు చెప్పలేకపోవడం.
కాబట్టి వెర్రోళ్ళు ఎవరు కాదు, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు యేసు ప్రభువుని ఆరాధించడానికి. ఇవాళ కూడా జ్ఞానులే వస్తున్నారు యేసయ్య దగ్గరికి, బుర్రలేనోళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
బుర్రలేనోళ్ళు ఎవరంటే యేసును తృణీకరించేవాళ్ళు.
హ్మ్.
ఎస్,
ఓకే. సార్ ఇప్పుడు ఆహ్, కనుగొనబడిన ప్రతీదీ యేసును దేవునిగా నమ్మినటువంటి వాళ్ళే ఎక్కువ శాతం కనుగొన్నారు.
నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు.
మరి బుర్ర లేనప్పుడు అలా ఎలా కనుగొనగలుగుతారు?
అదే కదా మరి, బుర్రకలేనోడు అలాగే మాట్లాడతాడు వాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు వీళ్ళు విమానాలు కనిపెట్టిన తర్వాత ఆ ముందే మన దేశంలో ఉంది పుష్పక విమానం ఉంది, ఇంకెవడో కనిపెట్టాడు ఏదో చెప్తారు.
హ్మ్. హ్మ్.
అవును, ప్రజల ఉపయోగంలోకి ఎందుకు తీసుకురాలేదు అంటే నోరు మూసుకొని వెళ్ళిపోతారు, మాట్లాడు.
హ్మ్. సరే ఇప్పుడు మళ్ళొకటి తయారు చేయొచ్చు కదా! పుష్పక విమానం. ప్రాబ్లమ్ ఏంటి?
చేయండి పుష్ప విమానం చేయండి ఇప్పుడు, అదేగా.
ఇప్పుడు చేయొచ్చు కదా! ఆ! హ్మ్. చెయ్యరు. అందించరు. ఒకవేళ చేస్తే కూడా వీళ్ళు ముట్టుకోవద్దు, వాళ్ళు ముట్టుకోవద్దు, వీళ్ళు ఎక్కొద్దు, వాళ్ళు ఎక్కొద్దు.
అంతా బహ్వాస, అదంతా కూడా వ్యర్థ ప్రేలాపన, సిగ్గు శరం లేకుండా మన దేశంలో నుంచి వాడు ఎత్తుకుపోయి చేశాడట.
హ్మ్.
నువ్వు చేయొకటి, అసలు అంతెందుకు నాకు అవసరం లేదు, బ్రహ్మాస్త్రం ఆగ్నేయాస్త్రం చేయండి
హ్మ్. హ్మ్. అవి అవి ఎక్కడున్నాయి సార్ ఇప్పుడు?
మరి వాళ్ళకే తెలియాలి.
హ్మ్.
మనకి ఇంకా తుపాకులు ఎందుకు, మనకు మిలిటరీ ఎందుకు, ఆర్మీ ఎందుకు?
హ్మ్.
సరిహద్దుల్లో పాశుపతాస్త్రం అన్ని అస్త్రాలు ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
గడ్డి పరక తీసి మంత్రించి వదిలితే శత్రు దేశాలన్నీ భస్మమైపోవాలి.
హ్మ్. పాకిస్తాన్ పటాపంచలు అయిపోతది.
పాకిస్తాన్, చైనా ఏ శత్రు దేశం ఉండదు.
ఉండదు.
చేయండి, ప్రపంచాన్ని మనం ఏలొచ్చు, అస్త్రాలు ఉపయోగించండి.
హ్మ్. ఆ! ఎక్కడ దాచినట్టు సార్ ఇవి అస్త్రాలన్నిటిని?
వాళ్ళ బుర్రకాయలు ఆ ఊహలు ఉన్నాయి అంటే ప్రాక్టికల్గా ఎక్కడ లేదు.
హ్మ్.
అస్త్రాలే ఉంటే గజనీ గోరి దండయాత్రలప్పుడు అస్త్రాలు ఎందుకు ఉపయోగించలేదు?
హ్మ్. హ్మ్.
శివాజీ మహారాజును మొఘల్ నవాబు హింసిస్తున్నప్పుడు, చంపుతున్నప్పుడు ఆయన కొడుకు చావా ఆయనను చంపుతున్నప్పుడు అస్త్రాలు ఎందుకు ఉపయోగించలేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
సమాధానం ఉండదు.
హ్మ్.
మళ్ళీ వా వాళ్ళేమో జ్ఞానం ఉందట, మనమట ఎర్రోడమంట.
హ్మ్.
ఎవడు ఎర్రోడు తెలిసి తెలుస్తలేదా చదువుకున్న వాళ్ళు, జ్ఞానం ఉన్నోళ్ళు?
హ్మ్.
కాబట్టి క్రైస్తవులను బుర్ర తక్కువోళ్ళు అని మాట్లాడేంత బలుపు నీకుంటే ఆన్సర్ చెప్పేంత సామర్థ్యం మాకు కూడా ఉంది. క్రైస్తవులు బుర్ర తక్కువోళ్ళు కాదు.
హ్మ్.
ప్రపంచాన్ని వాళ్ళు శాసిస్తున్నారు ఆర్థికంగా, సాంకేతిక పరంగా. ప్రపంచాన్ని శాసించేది సాంకేతిక రంగాన్ని, శాస్త్రీయ వైజ్ఞానిక రంగాన్ని శాసించేదంతా క్రైస్తవులు. కాబట్టి నోరు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. క్రైస్తవులు బుర్ర బుర్ర లేని వాళ్ళు ఎందుకు అవుతారు?
హ్మ్.
నీకు అర్థం కాలేదంతే. నేను చెబుతున్నా, నువ్వు నమ్ముతున్న గ్రంథంలో ఉన్నటువంటి ఆది సంభూతుడైన విరాట్ పురుషుడు గొర్రెగారు ఏమిటి? ఆది యందు వాక్యము ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి మన మధ్య నివసించను, ఇదిగో ఈయనే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
హ్మ్.
గొర్రె పిల్ల ఆది సంభూతుడు. కృష్ణ యజుర్వేదంలో కూడా గొర్రె పిల్ల ఆది సంభూతుడు. ఈ సాపత్యం చూపిస్తుంటే చూడలేని నువ్వు గుడ్డోడువా?
హ్మ్. హ్మ్.
ఇంకా సూర్యుని కింద గుర్రాలు అవి ఊహించుకున్నవాడు నువ్వు గుడ్డోడువా, లేకుంటే మేము గుడ్డోళ్ళమా?
హ్మ్. హ్మ్.
నమ్ముకోండి, మాకు అభ్యంతరం లేదు, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి.
హ్మ్. హ్మ్.
కానీ మమ్మల్ని బుర్రలేని వాళ్ళు అన్నందుకు మేము అడుగుతున్నాం, నీకు బుర్ర ఉండి జ్ఞానం ఉండి నువ్వు వెలగబెట్టింది ఏదైనా బాబు అని అడుగుతున్నాం.
హ్మ్. ఓకే.
లేకపోతే మనం అడగం. చక్కగా దానికి కూడా వ్యాఖ్యానం చెప్పుకొని ఆధ్యాత్మికీకరించి స్పిరిచువలైజ్ చేసి దాంట్లో నుంచి కూడా కొన్ని నీతి పాఠాలు నేర్చుకొని పురాణాలను గౌరవిస్తాను.
హ్మ్.
నేను ఈ బుక్లో రాశాను, పౌరాణిక సత్యము, వైదిక సత్యము అన్నీ రాశాను. ఇందులో ఆంజనేయ స్వామి గురించి రాశాను గౌరవంగా.
హ్మ్. గౌరవంగా. యెస్.
అందాల రాముడు ఎందువలన దేవుడు, ఇందీవర శ్యాముడు, ఏ పాస్టర్ రాయలేని మాటలు నేను రాశాను.
యెస్.
ఎవరిని తృణీకరించాం. మాకు దేవదాసయ్య గారు చెప్పారు, ఏ మతమును కానీ ఏ వ్యక్తిని కానీ ఏ డినామినేషన్ కానీ దూషించరాదు, ద్వేషించరాదు, తెలియని సంగతులు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలన్నారు. అందుకే మేము ఏ పాస్టర్ని ఎప్పుడైనా చెప్పాడా అందాల రాముడు ఎందువలన దేవుడని?
హ్మ్.
కనుక మేము ఆ బుర్రలేనోళ్ళు, వాడు బుర్రలేనోడు.
హ్మ్. ఓకే. ఓకే. సరే, ఇప్పుడు ఇక్కడ ప్రజాపతి ఎవరు అనేది ముప్పై ఎనిమిది విశేషణాలు ఉన్నాయి కదా! యాక్చువల్‌గా వీటి యొక్క వివరణను ఎలా అర్థం చేసుకోవాలి? ఒక <laughs>
అంతలా గ్రంథం రాస్తానేమో ఒకప్పుడు, రాస్తాను.
అవును. ఆ! ఓకే.
చక్కటి సబ్జెక్ట్ అది,
హ్మ్. హ్మ్. అంటే ఇందులో ఉన్నటువంటి ఈ పద ప్రయోగం ఏదైతే ఉందో ఒక సామాన్య వ్యక్తులకు అర్థం కానటువంటి విషయం.
చాలా అర్థం కాకుండా ఉంది.
హ్మ్.
సంస్కృత పదాలన్నీ కూడా
హ్మ్.
మరి నాకు సంస్కృతంలో సంభాషణ చేసేంతగా నాకు భాషలో నాకు పరిచయము ప్రవేశం లేదు, కానీ ఆ మాటలేదు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సంవత్సరో వై ప్రజాపతి అన్నారు బైబిల్లో.
హ్మ్. హ్మ్.
ఆయన సంవత్సరమును దయాకిరీటము ధరింపజేసి ఉన్నాడు అని ఉంది.
హ్మ్.
సంవత్సర దేవత అనే ఒక దేవత వేదములో ఉన్నది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సంవత్సరం దేవునికి ఉన్న పేర్లలో ఒకటి సంవత్సరం, అంటే కాలస్వరూపుడు.
హ్మ్. హ్మ్.
కాలమే బ్రహ్మ, కాలమే ప్రాణులను సృష్టించుచున్నది, లయము చేయుచున్నది, పోషించుచున్నది.
హ్మ్.
కాలము అయ్యున్న దేవుని నేను ఆరాధించుచున్నాను అంటాడు. ఇంకో చోట వేద ఋషి అంటాడు, కాలస్వరూపుడై ఉన్న ఇంద్రుని, కాలస్వరూపుడై ఉన్న ఇంద్రుని మహాత్మ్యమును చూడండి.
హ్మ్. హ్మ్.
ఆయన నిన్న మరణించి ఈరోజు సజీవుడై ఉన్నాడు.
హ్మ్.
పునరుత్థానము, చచ్చిపోయినోడు లేవడం గురించి కాదు, ఆయన పేరు కాలము. ఇక బైబిల్లో కూడా యేసయ్య పేరు సంవత్సరమే.
హ్మ్.
యేసు ప్రభు వారిని బైబిల్లో సంవత్సరం అని పిలిచారు.
హ్మ్.
ఎంతో అద్భుతమైనటువంటి విషయం. అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనం, సంవత్సరమును
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేశావు. కిరీటం ఎవరికి పెడతారు? రాజుకు పెడతారు.
హ్మ్.
ఇక్కడ సంవత్సరం అనే పేరు గల ఒక రాజుగారు ఉన్నాడు.
ఓకే. ఆయన పేరే సంవత్సరం.
కనుక దేవుని పేరు వేదములో సంవత్సరం.
హ్మ్.
ఇలాగా క్లోజ్ రిజంబ్లెన్సెస్ అండ్ సిమిలారిటీస్ ఉన్నాయి వేదములలో ఉన్న ప్రజాపతికి, బైబిల్లో ఉన్నటువంటి దేవదేవునికి, రక్షకునికి, లోక రక్షకునికి చాలా దగ్గరి పోలికలు.
హ్మ్. హ్మ్.
అలా రాస్తే ఇంతలా గ్రంథం అయిపోతుంది.
సరే, ఇప్పుడు ఈ ముప్పై ఎనిమిది విశేషణాలు బైబిల్లో రిఫరెన్స్లుగా మనకు కనబడతాయి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కనుక
హ్మ్. ఓకే. అవకాశం ఉంటే మాకు దాన్ని తెలియజేయండి సార్ తర్వాత నేను.
బుక్ ఎంతో రాయవలసిన సమాచారం, ఎన్నో గ్రంథాల సమాచారం ఉంది. దేవుడు చెప్పినవి రాయడానికే టైం లేదు.
హ్మ్.
ఆయన అను అనుగ్రహిస్తే ఈశ్వరేచ్ఛ, ఈశ్వరానుగ్రహం ఉంటే తప్పకుండా రాద్దామని ఉంది.
హ్మ్.
రాస్తానే అందరూ ప్రార్థన చేయండి.
Okay. Okay sir.